ఈ వీడియోలో అయితే చాలా ఇన్ఫర్మేషన్ ఉందండి. చివరి వరకు చూసి మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి అండ్ కామెంట్ కూడా చేయండి. చాలా రోజుల తర్వాత వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తిగా వాచ్ చేసేసేయండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుంది. అన్నీ కూడా హెవీ వర్క్ ప్యాటర్న్స్ వచ్చేసాయి. వచ్చేది మ్యారేజ్ సీజన్ కాబట్టి ఇలాంటి డ్రెస్సెస్ చాలా బాగా యూస్ అవుతాయండి. సో మీకు ఏది నచ్చినా నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు అండి. సైజెస్, ప్రైజెస్ అన్నీ కూడా నేను స్క్రీన్ మీద అయితే మెన్షన్ చేస్తాను. మనకి ప్రైజెస్ అన్నీ కూడా బిలో 1500 లోపే ఉంటాయండి. మీకు ఏ డ్రెస్ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే చేయండి. నేను ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాను. ఇవన్నీ వచ్చేసి మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో ఉంటాయి. టాప్కి బాటమ్కి కూడా లైనింగ్ అయితే వస్తుందండి. విత్ దుపట్టా కూడా హెవీ వర్క్తో వస్తుంది. మీకు అన్నీ కూడా క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. మీకు ఎగ్జాక్ట్గా ఏ కలర్స్ అయితే కనిపిస్తున్నాయో అదే కలర్స్ మీ ఇంటికి అయితే వస్తాయండి మీరు ఆర్డర్ చేసుకున్న తర్వాత. ఓకేనా? పేమెంట్ వచ్చేసి ఆన్లైన్ ఉంటుందండి, సివోడి ఆప్షన్ ఉండదు. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, అన్నీ కూడా చాలా యూనిక్ ప్యాటర్న్స్, యూనిక్ కలెక్షన్స్ అన్నీ కూడా. దుపట్టాస్ కూడా చాలా బాగుంటాయండి. సో సెలెక్టెడ్ పీసెస్లా ఉంటాయన్నమాట. ఆల్ కలెక్షన్ కూడా మీకు బాగా నచ్చుతాయి. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూసేసేయండి అండ్ లైక్ చేయండి. మీకు కలెక్షన్ నచ్చితే కామెంట్ కూడా చేయండి. టాప్స్ వచ్చేసి అన్నీ కూడా మనకి 50 లెంత్ ఉంటాయండి. అండ్ టాప్కి బాటమ్కి కూడా లైనింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను చూపించినవి వచ్చేసి ఇప్పటి వరకు విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చాయి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. వైన్ కలర్కి మనకి లెమన్ ఎల్లో కలర్లో దుప్పటా ఇచ్చేసారు. చాలా బాగుంటాయండి అన్నీ కూడా. బిలో 1300లో ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి 1299 రేంజ్లో ఉన్నాయి. సైజెస్ XXLలో ఉన్నాయండి. టాప్ లెంత్ 50 వస్తుందండి. మీకు ఓకే అనుకుంటే పర్చేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఈ ఆరెంజ్ కలర్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో. సో ఆరెంజ్ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా మనకి XXL size, మల్చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. హెవీ వర్క్ వస్తుందండి. దుపట్టా అంతా వర్క్ వస్తుంది అండ్ టాప్కి కూడా వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి కానీ నెక్కి కానీ నెక్ డీటెయిలింగ్ అంతా కూడా చూసుకోండి ఎంత డిఫరెంట్ ఎంత యూనిక్గా ఉందో. సో ఏది నచ్చినా సరే అస్సలు మిస్ చేసుకోవద్దు కండి, ఎందుకంటే వెరీ వెరీ లిమిటెడ్ స్టాక్ ఉంటుంది మన దగ్గర. అండ్ ప్రైజెస్ కూడా అన్నీ కూడా రీజనబుల్గా ఉంటాయి. ఇప్పటివరకు మనకు కస్టమర్ ఇచ్చిన ఫీడ్బ్యాక్స్ ఏంటి అని అంటే, సో క్వాలిటీ చాలా బాగుంది, విత్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి అని చెప్తున్నారండి. Thank you so much sisters అందరికీ కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి ప్యూర్ మల్చందేరి ఫ్యాబ్రిక్లో L and M size వాళ్ళకి వస్తుందండి. ప్యూర్ మల్చందేరి ఫ్యాబ్రిక్ 1350 ఫ్రీ షిప్పింగ్ రేంజ్లో అవైలబుల్ ఉంది. నేను ప్రైజెస్ కూడా కొన్ని అయితే చెప్పేస్తున్నానండి. మీకు ఇంకా ఏమైనా ప్రైజెస్ కానీ సైజెస్ కానీ డౌట్ ఉంటే నాకు ఒక్కసారి వాట్సాప్లో స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. అండ్ విత్ లైనింగ్ కంపల్సరీ ఉంటుందండి ప్రతి దానికి. ఇది హెవీ వర్క్ వచ్చింది చూడండి, ఎంత హెవీ వర్క్ వచ్చిందో చూడండి. విత్ కట్ వర్క్ వస్తుంది దామన్ దగ్గర. సో అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి జస్ట్ ఓన్లీ 850 స్టార్టింగ్ ప్రైస్ అనమాట. 850 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఎమ్ ఎల్ సైజ్ మాత్రమే ఉందండి. ఇది కూడా మనకి రోమాన్స్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఒక్కదాని మించి ఒక కలెక్షన్ అయితే ఉంది. సో అన్నీ కూడా నేను ఈ వీడియోలో చూపించేది అనార్కలి విత్ అంబ్రెల్లా అనమాట.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ మల్చందేరి, ఇది కూడా 2 పీసెసే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఇది కూడా pure Malchanderi, heavy work pattern వచ్చేసింది. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్గా ఉంటాయండి. సో ఏది చూసినా తీసుకోవాలనిపించే అంత బాగుంటుంది అనమాట కలెక్షన్. ఇది కూడా ప్యూర్ మల్చందేరి అండి. ఇవి 1200 బిలోలోనే ఉన్నాయి. అన్నీ కూడా హెవీ క్వాలిటీ ఉంటాయి, విత్ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్లో ఉంటాయండి. ఓకేనా? మీకు ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. సో మీరు వీడియో చూసిన వెంటనే రెస్పాండ్ అవ్వండి, ఎందుకంటే మీరు మెసేజ్ చేసేటప్పుడు కొన్ని కలెక్షన్స్ అయిపోవచ్చు కూడాను. సో అందుకే చెప్తున్నాను, మీకు ఏదైనా నచ్చితే వెంటనే క్లారిటీ తీసుకుని మీరు బుకింగ్ అయితే చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మీరు చేయవలసిందల్లా మీకు నచ్చిన డ్రెస్ అనేది స్క్రీన్ షాట్ పెట్టి అవైలబుల్ ఉందా లేదా అని చెప్పేసి మీరు సైజ్ కూడా మెన్షన్ చేయండి. తర్వాత మీ ఆర్డర్ అనేది మేము కన్ఫర్మ్ చేస్తాం. మీరు పేమెంట్ చేసిన తర్వాత మీరు స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయాలి. అండ్ అడ్రస్ కూడా ఫుల్గా సెండ్ చేయాలండి, ఫుల్ అడ్రస్ అయితే మెన్షన్ చేయాలి. అండ్ ఇది చూడండి, pink colour with green colour combination చాలా బాగుంది. లెంత్ కూడా మనకి మంచి గేరా, మంచి లెంత్లో అయితే వస్తున్నాయండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. నేను చెప్పేది కాదండి, మీరే చూడండి, వీడియోలో తెలుస్తుంది కదా. మంచి షైనింగ్తో విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్, రోమాన్ సిల్క్ ఫ్యాబ్రిక్లు అండ్ ఇంకా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్, కాటన్లో, రియాన్లో, జైపూరి కాటన్లో ఇలా. ఇది వచ్చేసి ఓన్లీ ఎం సైజే ఉంది. ఇది 850 ఫ్రీ షిప్పింగ్ రేంజ్ అండి. ఇది కూడా టాప్ అండ్ దుపట్టా వస్తుంది, 50 లెంత్ ఉంటుంది. ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. అండ్ ఇది కూడా ఫుల్ ట్రెండ్ అయిన కలెక్షన్ అండి. టాప్ అండ్ దుపట్టా వస్తుంది. వీడియో తీయక చాలా రోజులు అయిందండి. చాలామంది అడుగుతున్నారు వీడియో పెట్టండి, వీడియో పెట్టండి అని చెప్పేసి. మనం లైవ్స్ చేసిన దగ్గర నుంచి వీడియోస్ చేయడానికి కూడా ఖాళీ ఉండట్లేదండి. సో ఫుల్ ఆర్డర్స్ వస్తూ ఉంటున్నాయి. ప్యాక్ చేయడం, డిస్పాచ్ చేయడం, లైవ్ చేయడం ఇదే సరిపోతుందన్నమాట. సో మన కలెక్షన్ అంతా కూడా హ్యాండ్ పిక్డ్ కలెక్షన్ ఉంటుందండి. మీరు ఇలా చూస్తే అలా పిక్ చేసుకునే అంత బాగుంటాయి అన్నీ కూడా. ఫ్యాబ్రిక్ అనేది ఫీల్ చేసి మనం టచ్ చేసి నేను తీసుకొస్తానండి. సో చాలా బాగుంటాయి, అందరికీ నచ్చుతాయి అన్నమాట. మన డ్రెస్సెస్ అనేవి, మన కలెక్షన్ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. సో ఒక్కసారి మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే మన ఛానల్ అంతా చెక్ చేయండి. మీకు ఓకే ఇది జెన్యూన్ అనిపించిన తర్వాతే మన దగ్గర ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. సో చాలా ఫీడ్బ్యాక్స్, ఆర్డర్ ప్యాకింగ్స్, వీడియోస్ ఇలా చాలానే ఉంటాయండి. మనకేంటో మన కస్టమర్కి తెలియాలని చెప్పేసి మేము ఇంతలా మీకైతే చెప్తున్నాము. ఓకేనా? మీరు ఆర్డర్ చేసుకునే ముందు ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి ఎక్కడైనా సరే. సో మీరు లైవ్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. లైవ్ బుకింగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మనకి. లైవ్ వచ్చేసి నైట్ 9 to 9:30లో స్టార్ట్ అవుతుందన్నమాట లైవ్లో. మీరు అప్పుడు కూడా లైవ్ పేమెంట్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ అయితే చేసుకోవచ్చు మీరు లైవ్లోనే చూసుకుని. అండ్ ఈ డ్రెస్సెస్ చూడండి, ప్యూర్ కాటన్లో వచ్చేసాయి.
హెవీ కాటన్ డీపెక్స్ బ్రాండ్లో వస్తాయండి. ప్రైస్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్ రేంజ్లో ఉన్నాయి. మీరు సింగిల్ తీసుకుంటే, మీరు ఎనీ టూ తీసుకుంటే 1600కి టూ సెట్స్ అయితే వస్తాయండి. ఈ డ్రెస్సెస్ వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా బాగున్నాయండి క్వాలిటీ కూడా. సో ప్రజెంట్ అవైలబుల్ ఉన్న కలెక్షన్ అయితే ఇది ఉందండి. ఈ కలెక్షన్లో పర్టికులర్గా XXL సైజ్లో, 4XL సైజ్లో చాలా చాలా ఫ్రీ సైజెస్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి లాస్ట్ అండి. మనకి ఆర్గంజా వస్తుంది, సాఫ్ట్ ఆర్గంజా, 750 ఫ్రీ షిప్పింగ్ రేంజ్లో ఉంది. Sizes XL.